Hi hello welcome to our channel.
Welcome to one more daily vlog.
నా daily Routine అయితే మార్నింగ్ అయితే హాట్ వాటర్ లెమన్ తోటి అయితే స్టార్ట్ అవుతుంది కదండి. ఇదైతే మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఇది ఇచ్చేసిన తర్వాత అయితే రాత్రి అయితే చపాతీలు చేశాను, అవి మిగిలిపోయాయి అన్నమాట. అయితే దాంతో అయితే ఇలా అయితే చేస్తున్నాను, బ్రేక్ఫాస్ట్ లాగా అయితే అయిపోతుందని. ఒక కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఆవాలు జీలకర్ర కూడా వేసేసుకొని సన్నగా తరిగేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. వేసుకొని అది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అందులో టమాటోస్ని ఇలా ప్యూరీగా చేసుకొని అయితే వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత అయితే ఇక్కడ మనము చపాతీలని ఇట్లా నూడిల్స్ లాగా అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని అయితే అవి వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. అంతే అండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ గ్యాస్ మీద పెట్టేసుకుంటే వేడైపోతుంది. వేస్ట్ చేయకుండా అయితే చపాతీని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి.
మిగిలిపోయిన చపాతీతో అయితే ఇప్పుడైతే ఇది చేసేసాను కదండి. ఇదైతే బ్రేక్ఫాస్ట్ కి అయితే అయిపోతుంది. నెక్స్ట్ టమాటా రైస్ అయితే చేస్తున్నాను పిల్లల కోసం అని చెప్పేసి, అది కూడా మీతో చూపిస్తాను చూడండి రెసిపీ.
ఒక కడాయిలో అయితే ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలండి. రైస్ ఐటెం కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. అందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని కొద్దిగా ఆనియన్ కూడా వేసుకొని పిల్లలకైతే అక్కడక్కడ తగులుతుందని చెప్పి శనగపప్పు అయితే వేసాను. అలానే ఎండుమిర్చి, అలానే కరివేపాకు కూడా వేసాను. ఇవి బాగా వేగిపోయిన తర్వాత అయితే ఇక్కడ నేను టమాటోలోనే పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసేసుకొని ఇలా మిక్సీ చేసేసుకుంటాను. ఇలా చేసేసుకొని అయితే ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే పచ్చిమిర్చిలో ఉండే కారం బాగుంటుంది. నెక్స్ట్ గార్లిక్ కూడా పిల్లలు తిన్నట్టు ఉంటుంది కదా. అలా వేసుకొని మొత్తం అయితే కలిపేసుకుని దగ్గరకు వచ్చేసిన తర్వాత అయితే దాంట్లో అయితే పొడి పొడిలాడుతున్న రైస్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని అయితే మొత్తం అయితే కలిపేసుకోవాలండి. మొత్తం ఇలా అంటే రైస్ అంతా కూడా దానికి పట్టేలా కలిపేసుకోవాలి. లాస్ట్లో కావాలంటే కొత్తిమీర చల్లుకోవచ్చు. ఇక్కడ నేనైతే వేయట్లేదు.
టమాటా రైస్ అయితే అయిపోయిందండి. ఇది కూడా పిల్లలకైతే బాక్స్ లో పెట్టేస్తాను. పిల్లలైతే వెళ్ళిపోయారండి ఇప్పుడైతే. ఇంక ఇప్పుడు నా వర్క్ అంతా కూడా ఫినిష్ చేసేసుకుంటాను. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయిందండి. ఇగో ఇప్పుడైతే ఇంకా మొన్న అయితే మార్కెట్కి వెళ్ళేటప్పుడు అయితే ఈ క్యారెట్స్ అయితే దొరికాయి అన్నమాట. అయితే బాగుంటున్నాయి కదా ఇవి, హల్వాకి అయితే చాలా బాగుంటాయండి. అయితే టూ కేజెస్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడైతే వీటితో అయితే హల్వా అయితే చేస్తాను. ఈ రెసిపీ అయితే మీకు షార్ట్స్ లో కూడా నేను పోస్ట్ చేస్తాను, ప్లీజ్ చెక్అవుట్ చేయండి. ఈ క్యారెట్స్ ని అయితే ముందైతే వాష్ చేసేసుకోవాలండి. ఎందుకంటే మనము తురిమిన తర్వాత అయితే క్యారెట్స్ ని అయితే వాష్ చేయలేం కదా, అందుకని ముందైతే వాష్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ వాష్ చేసేసుకున్నాను ఆల్రెడీ. దాన్ని అయితే మన గ్రేటర్ తో అయితే ఇప్పుడు మొత్తం తొక్క తీసేసి మంచిగా గ్రేట్ చేసేసుకోవాలి. ఇంకా మనకి క్యారెట్ ఏంటంటే నార్మల్ క్యారెట్ అయితే అనుకోండి, లోపల ఏంటంటే ఆరెంజ్ కలర్ లో ఉంటుంది కదా, ఇవి చూడండి రెడ్డిష్ కలర్ లో ఉంటున్నాయి.
ఇవి చాలా పెద్దగా వచ్చినాయండి. నేను ఇంకా ఫ్రిడ్జ్ లో పెట్టాలి కదా అని చెప్పేసి అయితే మొత్తం కటింగ్ కటింగ్ చేసేసి అయితే పెట్టేశాను. ఇప్పుడైతే అంతా మొత్తం కూడా తొక్క తీసేసాను కదా, అయితే దీన్ని గ్రేడింగ్ చేసుకోవాలి.
నా దగ్గర అయితే చిన్న గ్రేడరే ఉందండి. మీ దగ్గర పెద్ద గ్రేడర్ ఉంటే మంచిగా చేసుకోవచ్చు. లేదు అని అంటే ఇప్పుడు మనకి చాపర్స్ కూడా ఉంటాయి కదా, అందులో కూడా వేసుకొని అయితే చేసుకోవచ్చు. ఇలా సన్నగా తరిగితేనే దాంట్లో ఉండే పచ్చివాసన అంతా పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోగలుగుతాము. పెద్దగా ఉంటే మాత్రం స్మెల్ వచ్చేస్తుందండి, అస్సలు కాదు. మెల్లగా ఇలానే తరుక్కోండి. ఆ తర్వాత అయితే కడాయిలో అయితే గీ వేసేసుకొని డ్రై నట్స్ అన్నిటినీ కూడా వేయించుకొని అయితే పక్కకు తీసి పెట్టాలి. ఇది ఒక ఆనవాయితీ కదా స్వీట్స్ చేస్తే. ఇలా అయితే ముందైతే మంచిగా ఫ్రై చేసేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో గీ అయితే ఇంకొద్దిగా వేసేసుకొని మనం తురిమేసి పెట్టేసుకున్న ఈ క్యారెట్ మొత్తం, క్యారెట్ తురుము మొత్తం కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని అయితే ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి అయితే మగ్గించుకోవాలండి. క్యారెట్ పచ్చి వాసన పోయేంత వరకు దాన్ని మంచిగా వేయించుకోవాలి గీలోనే. ఇలా మొత్తం ముద్దగా అయిపోతుందండి క్యారెట్ అయితే. ఇలా అయిపోయిన తర్వాత అయితే అంటే స్మెల్ కూడా ఏం రాదు ఇంకా. ఆ తర్వాత అయితే మన స్వీట్కి తగ్గట్టు క్యారెట్ స్వీట్ని తగ్గట్టు కూడా వేసేసుకోవాలి. కొద్దిగా షుగర్ వేసుకొని అప్పుడు మూత పెట్టేసి అయితే మగ్గించుకోవాలి. ఆ తర్వాత అయితే ఇక్కడ నేను మిల్క్ కూడా యాడ్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే అస్సం ఉంటుంది. మీరైతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, నచ్చకపోతే మాత్రము అలా అడగండి, అంత బాగుంటుంది. ఇలా అయితే మొత్తము పాలు వేసుకొని అయితే మొత్తం దగ్గరికి వచ్చేసిన తర్వాత అయితే లాస్ట్లో ఇలా డ్రై నట్స్ అన్నిటినీ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని అయితే కలిపేసుకోవాలి. ఇంక ఇదైతే చల్లారిన తర్వాత అయితే టేస్ట్ చూద్దాం.
హల్వా అయితే అయిపోయిందండి. ఇంకా మొన్న అయితే ఫాల్స్ అయితే కొన్ని వేసాను, దానికైతే హెమ్మింగ్ వేస్తాను ఇప్పుడైతే. ఇంకా అలానే మా వారి బట్టలు కూడా ఉన్నాయి, అవి కూడా ఐరన్ తీసేస్తాను. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలు వచ్చిన తర్వాత అయితే మళ్ళీ మంచి స్నాక్స్తో అయితే మళ్ళీ కలుస్తాను.
మను, హల్వా ఎలా ఉంది? బబ్లు బాగుందా? Are you enjoying?
పిల్లలైతే స్నాక్స్ తిన్నాకైతే ఇలా కిందకి వచ్చి అయితే సైకిల్ రైడింగ్ అయితే చేస్తున్నానండి. వాళ్ళైతే చేస్తే ఇంక అక్కడ అలా అయితే నేను కూర్చున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత అయితే గోధుమ రవ్వ ఉప్మా అయితే చేశానండి. ఇది ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను నేను షార్ట్స్లో అయితే, కావాలంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. ఆ తర్వాత అయితే ఇంకా ఫుడ్ పెట్టేసుకుని అయితే ఇంకా తినేసి అయితే ఇంకా గిన్నెలు కొన్ని ఉంటాయి కదా, అవి తోమేసుకుని అయితే పడుకుంటామండి. ఈరోజు అయితే నా డే అయితే ఇలా నడిచిందండి. యాజ్ ఏ హౌస్ వైఫ్గా అయితే morning six to night ten వరకు అయితే నా daily Routine అయితే ఇలానే ఉంటుంది.
మీకు కానీ ఈ వ్లాగ్ కొద్దిగా నచ్చినట్టున్నా సరే ప్లీజ్ లైక్ చేసేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ని ఇప్పుడే ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నన్ను ఫాలో అవుతే యాజ్ ఏ హౌస్ వైఫ్గా నా రొటీన్ ఎలా ఉంటుందో నేను మీకైతే చూపిస్తాను. లాస్ట్ వరకు చూసినందుకైతే thank you so much.